ఉమెన్స్ వరల్డ్ కప్ లో జరిగిన సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ లో మనోళ్ళు గెలిచే మ్యాచ్ ని ఓడిపోయారు.
పోయారు.
ఆఫ్రికా బ్యాటర్ deklerk ఒంటి చేత్తో మ్యాచ్ ని 84 బాల్స్ లో 54 రన్స్ కొట్టి గెలిపించింది. ఈ మ్యాచ్ లో ఇండియా మొదట బ్యాటింగ్ చేసింది. ఓపెనర్స్ మంచి స్టార్ట్ ఇచ్చారు. 10 ఓవర్ల దాకా ఒక వికెట్ కూడా పడలేదు ఇండియా. కానీ సౌత్ ఆఫ్రికా బౌలర్స్ తర్వాత కంబ్యాక్ చేశారు. ఇండియా వికెట్లు తర్వాత వరుసగా పడుతూనే ఉన్నాయి. 55 దగ్గర ఒక వికెట్ ఉన్న ఇండియా 102 రన్స్ చేరే వరకు 6 వికెట్లు కోల్పోయింది. అంటే 47 రన్స్ వ్యవధిలో మనోళ్ళు 6 వికెట్స్ కోల్పోయారు.
అంది.
అంటే మినీ కొలాప్స్ జరిగింది.
కానీ
తర్వాత వచ్చింది భయ రిచా ఘోష్ బ్యాటింగ్ కి. అండర్ ప్రెజర్ సిచ్యువేషన్ లో ఒక గ్రేట్ నాక్ ఆడింది. తన బ్రూటల్ హిట్టింగ్ తో 77 బాల్స్ లో 94 రన్ చేసింది.
భయ
ఇండియా స్కోర్ 50 ఓవర్స్ కి 251 కి ఆల్ అవుట్. చేజింగ్ లో సౌత్ ఆఫ్రికా తడబడ్డారు.
అయింది.
ఇండియన్ బౌలర్ సూపర్ బౌలింగ్ చేశారు. వాళ్ళ కెప్టెన్ లారా ఒకవైపు మంచిగా బ్యాటింగ్ చేస్తూనే ఉన్నాయి, ఇంకోవైపు వికెట్లు పడుతూనే ఉన్నాయి సౌత్ ఆఫ్రికా వాళ్ళు. 20 ఓవర్స్ లోపే 81 రన్స్ కి 5 వికెట్స్ కోల్పోయారు.
వాళ్ళై
దాని తర్వాత సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ మధ్య చిన్న చిన్న పార్ట్నర్షిప్ వచ్చింది. అయినా కానీ గేమ్ ఇండియా వైపే ఉండే. కానీ చివరిలో కొట్టింది భయ deklerk, పిచ్చ కొట్టుడు కొట్టింది భయ. ఇండియా బౌలర్స్ లో ఎవరిని వదలకుండా 4 బాల్స్ లో 84 రన్స్ చేసి సౌత్ ఆఫ్రికాని ఒంటి చేత్తో గెలిపించింది భయ.
50.
వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి cricket వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.